సేపు నేను కూర్చున్నా, సమస్య లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరా. నా నా మా నా మాటలకు అడ్డుపడేసి నా మాటలకు మంచి కాదు.
ఒక సభ్యుని ఒక దళితుని మంచిది కాదు సార్, మంచిది కాదు సార్. ఒక సభ్యుడు ఎమ్మెల్యే కావాలి.
అవును, వందకు వంద శాతం. మీరు చేస్తున్న పని మంచిగా అని అడుగుతా ఉన్నా. చేసేవన్నీ తప్పుడు పనులు చేసి ఈ రోజు అడిగితే తప్పు వచ్చిందా? దయచేసి అలా మాట్లాడకూడదు, కూర్చోవాలి.
చేసిన తప్పులు చేసిన అరాచకాలు నేను బయట పెడతాను.
అలాగే నే- అలాగే ఆ అలాగే అలాగే నా
దయచేసి మీరు చేసే తప్పులు కూడా నేను బయట బయట చేస్తాను సార్.
పెట్టండి మీరు పె- అలాగే
మీరు లాంగ్వేజ్ ఒక దళితుని మంచిది కాదు సార్.
అవా నేను నిన్ను నువ్వు కూర్చోవాలి, నువ్వు కూర్చోవాలి, నువ్వు కావాలని నువ్వు నేను నేను
దయచేసి సార్, మీరు చేయడం మంచిది కాదు. చాలా గుర్తుపెట్టుకోండి, ఇది ఎమ్మెల్యే కాబట్టి దయచేసి మీరు లాంగ్వేజ్ సార్, నేను ఇక్కడ దయచేసి చెప్తున్నాను సార్, సార్ దయచేసి చెప్తున్నాను సార్, తాళం వేయండి. తాళం వేసి ఇక్కడ డివైడ్ అయిన తర్వాత తప్పు మీరుండే ప్రజలు చెప్పిన మీరు తప్పుడే దయచేసి లాంగ్వేజ్ సార్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే సార్, దయచేసి మీరు ఎమ్మెల్యే మీరు ఏ అప్పుడు మాకు సార్ దయచేసి లాంగ్వేజ్ మీరు మాట్లాడితే మేము మాట్లాడతాం.
అలాగే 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 నన్ను చెప్పండి. అలాగే అలాగే నేను అన్పార్లమెంటరీ ఏం వాడను. నేను అన్ అన్- నేను అన్పార్లమెంటరీ వాడను, అన్పార్లమెంటరీ వాడను. సరే కూర్చోండి, కూర్చోండి.
దయచేసి మాట్లాడతాం మాట్లాడతాను.
అలాగే అలాగే నన్ను మాట్లాడండి, నన్ను నన్ను మాట్లాడండి. నన్ను మాట్లాడిన తర్వాత అలాగే అలాగే
దయచేసి ఎంత మీ తప్పు మీ తప్పు బయటికి పెట్టేస్తున్నాను నేను.
అలాగే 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 ఎవరు సమాధానం చెప్పాలి కదా.
దండం. తర్వాత.